హాయ్ ఫ్రెండ్స్, కేంద్రం గుడ్ న్యూస్. భారీగా తగ్గిన బంగారం ధర అది అంటే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎంత తగ్గిందో, తులానికి ఎంత తగ్గిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తులానికి సుమారుగా 5,000 వరకు తగ్గినట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరియు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. భారీగా తగ్గిన బంగారం ధర, 24 క్యారెట్ బంగారం ధర, 10 గ్రాముల బంగారం ధర 1040 రూపాయలు తగ్గి 69,820 రూపాయలకి చేరింది. అలాగే 10 గ్రాములకి 22 క్యారెట్ గోల్డ్ ధర 950 రూపాయలు తగ్గి 64,000కు చేరినట్టుగా తెలుస్తుంది. అలాగే కేజీ వెండి మీద కూడా 3,000 వరకు తగ్గినట్టుగా తెలుస్తుంది. అప్పుడు కేజీ వెండి ధర 89,000 వద్ద కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం భారీగా వెండి ధరపై, బంగారు ధరపై కస్టమ్ డ్యూటీ తగ్గించినట్టుగా తెలుస్తుంది. గత 3 రోజులుగా పడిపోతున్న బంగారం ధర చాలా దారుణ చాలా దాగా పడిపోయిందని తెలుస్తుంది. సామాన్యుడికి గుడ్ న్యూస్ అని చెప్పవలసింది. ఆషాఢ మాసంలో బంగారం ధర భారీ తగ్గిపోయింది. హైదరాబాద్లో 24 క్యారెట్ బంగారం ధర 69,822 రూపాయలు ఉంది. అలాగే 22 క్యారెట్ బంగారం ధర 64,000 రూపాయలుగా చేరుకుంది. అలాగే 18 క్యారెట్ బంగారం ధర, 10 గ్రాముల బంగారం ధర 52,370 రూపాయలుగా ఉంది. మన విజయవాడలో కూడా అదే రేట్లుగా కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. గత 10 రోజులుగా బంగారం ధర తగ్గుతూనే వస్తుంది. అది ఏంటో ఈ వీడియో మనం తెలుసుకుందాం. గత జూలై 16వ తారీఖున 67,885 రూపాయలు ఉన్న గ్రామ్ బంగారం ధర, 22 క్యారెట్స్ బంగారం ధర ఈరోజు 25కి వచ్చేటప్పటికి ఒక గ్రామ్ 22 క్యారెట్ బంగారం ధర 64,000 రూపాయలకు తగ్గింది. సుమారుగా 385 రూపాయలు తగ్గినట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే 24 క్యారెట్ బంగారం ధర కూడా 16వ తారీఖున 7,402 రూపాయలుగా ఉన్నట్టుగా తెలుస్తుంది ఒక గ్రామ్ బంగారం ధర. అలాగే ఈరోజు గ్రాము బంగారం ధర 24 క్యారెట్ 69,082 రూపాయలుగా తెలుస్తుంది. సామాన్యుడు గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. భారీగా తగ్గిన బంగారం ధర ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్.